ఇది నిజంగా జరిగిన సంఘటన, జాగ్రత్తగా వినండి. ఆ బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిన రోజుల్లో ఒక కంపెనీ కట్టారంట వాళ్ళు. అలా కంపెనీ కట్టినప్పుడు ఆ కంపెనీలో దొరగారు ఒక ఆయన ఈ సెక్యూరిటీ వాళ్ళు, సెక్యూరిటీ గార్డులు మెలకువగా ఉండి కాపలా కాస్తున్నారా లేదా అని చెప్పి అప్పుడప్పుడు మధ్యరాత్రిలో లేచి చూస్తూ ఉండేవాడంట ఆ తెల్ల ఆయన. ఒకరోజు మధ్యరాత్రి లేచి సెక్యూరిటీ గార్డ్ దగ్గరకు వెళ్ళి నిద్రపోతున్నాడో లేక మెలకువగా ఉన్నాడో చూద్దామని చెప్పి వెళ్ళాడంట. అలా వెళ్ళినప్పుడు సెక్యూరిటీ గార్డ్ చక్కగా తన చైర్లో కూర్చుని తల వంచుకొని నిద్రపోతున్నాడు. ఆ తెల్ల ఆయన వచ్చాడు, ఎంతో కొంత ఆత్మీయుడు, క్రైస్తవుడు, బాధ్యత లేకుండా నిద్రపోతున్నాడే, ఈ కంపెనీని అంతటిని కూడా ఇతని చేతిలో పెట్టి జాగ్రత్తగా కాపలా కాస్తాడని చెప్పంటే నిర్లక్ష్యంగా నిద్రపోతున్నాడే, రేపు మార్నింగ్ ఇతన్ని తీసేసేయాలి, ఇతను ఉంటే మన కంపెనీకే ప్రమాదం, రేపొద్దున్న ఎవరైనా లోపలికి వచ్చేసి ఏమైనా దోచుకుని వెళ్ళిపోతారు, ఏమైనా సరే ఇతను తీసేసేయాల్సిందే అని చెప్పి ఆయన ఒక నిర్ణయానికి వచ్చేసాడు. అలా నిర్ణయానికి వచ్చి ఇతని సంగతి రేపు చూడాల్సిందే అని కదులుతున్నాడు. ఇది కాస్త నిద్రపోతున్న వాడు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు, ఎవరో వచ్చారని చెప్పి. ఒక్కసారి ఉలిక్కి పడితే ప్రమాదం అని చెప్పి నెమ్మదిగా కళ్ళు తెరిస్తే కళ్ళ ముందు దొరగారు లేక తెల్ల ఆయన కనిపించాడు. అప్పుడు ఏం చేయాలి? వెంటనే లేవాలి, నమస్కారం పెట్టాలి. వాడు చాలా తెలివైనోడు, లేవలా, నమస్కారం పెట్టలా, అలాగే కళ్ళు మూసుకున్నాడు. ఎంత ధైర్యం అండి! లేవలా, నమస్కారం పెట్టలా, కళ్ళు మూసుకున్నాడు. ఇదంతా చూసిన తెల్లాయనకి ఇంకా కోపం వచ్చింది. ఓరి దుర్మార్గుడా, నేను రావడం ఎంతో కొంత గమనించావు, అయినా లేవకుండా కళ్ళు మూసుకున్నావు, నిన్ను ఎలాగైనా సరే మార్నింగ్ ఉద్యోగం తీసేయాల్సిందే అనుకుంటూ ఉన్న సమయంలో ఈ సెక్యూరిటీ గార్డ్ కాస్త ఆమెన్ అన్నాడు. మాయా, మహామాయ, ఆమెన్ అని కళ్ళు తెరిచి, అయ్యా మీరా, ఎంతసేపు అయింది వచ్చి? ఏమయ్యా ఏం చేస్తున్నావు? చూసారుగా ప్రార్థన చేస్తున్నా, మన కంపెనీ కోసం, మీ కుటుంబం కోసం, మీరు చేసే పనుల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే మీరు వచ్చారు, సమయానికి వచ్చారు, ఆమెనని చెప్పి లేచాను. అవునా, ప్రార్థన చేసేవా? ప్రార్థన చేసే నీలాంటి వాడి గురించి అయ్యో నేను చాలా తప్పుగా భావించానే అని చెప్పి, అరే ఎంత మంచోడు, ఎంత ప్రార్థనాపరుడు. మాయా, ప్రార్థన ముసుగులో మాయ చేసేవాళ్ళు లేరంటారా? బ్రతుకు దరిద్రంగా ఉంటుంది కానీ అబ్బో ప్రార్థన మాత్రం బ్రహ్మాండం. బ్రతుకులో ఆత్మీయత ఉండదు, జీవితంలో క్రీస్తు కానీ క్రీస్తు కలిగి ఉన్న లక్షణాలు కానీ కనిపించనే కనిపించవు. కానీ మనుషులకు మాత్రం ఎంత షో ఇస్తామో ప్రార్థనా పరులుగా, భక్తి పరులుగా చూసేవాళ్ళు మనల్ని చూసి ఆహా ఎంత ఆత్మీయుడు, ఎంత ప్రార్థనా పరుడు, ఎంత ప్రార్థనా పరురాలు అని చెప్పి మనుషులను మభ్యపరచటానికి, మాయ చేయటానికి సహోదరుడా సహోదరి వేషాలు వేస్తే నీ చుట్టూ ఉన్న మనుషులు వెంటనే గని గమనించలేరేమో, పసికట్టలేరేమో, కానీ పైన ఉన్న దొరగారు మాత్రం పసికట్టేస్తాడు. జాగ్రత్త. మనుషుల్ని మాయ చేయటానికి ఆత్మీయత అనే ముసుగు వేస్తున్నావేమో, మనుషుల్ని మాయ చేయటానికి భక్తి అనే రంగు పూస్తున్నావేమో, ప్రార్థన నటిస్తూ భక్తిని కనపరుస్తున్నావేమో. జాగ్రత్త, నీ నటన కొంతకాలం మాత్రమే. అసలు రూపము అసలు రంగు బయటపడే రోజు వస్తుంది. అలా వచ్చినప్పుడు మనుషులు చీ అంటారు, దేవుడు అసహించుకుంటాడు. ఈ భవిష్యత్తును ప్రేమించేటటువంటి వ్యక్తివైతే ఆత్మీయతను ప్రేమించేవాడివైతే, దేవుణ్ణి ప్రేమించేవాడివైతే, ఈ ఆత్మీయ యాత్రలో, ఈ ఇరుకైన మార్గంలో శోధనలున్నాయి, వేదనలున్నాయి, పరీక్షలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, నష్టాలు, ఇరుకు ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటి మధ్య దేవుణ్ణి విడిచిపెట్టవు, వాక్యాన్ని పక్కన పెట్టవు, ఆత్మీయతను పన్నంగా పెట్టి దేవునికి దూరంగా వెళ్ళే ప్రయత్నము చేయవు. ఎందుకని? నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడివి కాబట్టి ఎదుర్కొంటావు, జయిస్తావు, ముందుకే సాగే ప్రయత్నం చేస్తావు. అదే దేవుడు కోరుకుంటున్నాడు.